Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యిర్మీయా ప్రవచన గ్రంథం 27వ అధ్యాయం 11వ వాక్యంలో రాయబడిన ఒక చక్కటి వాక్యం, నేను వారికి నెమ్మదిని కలగజేతును, నేను వారికి నెమ్మదిని కలగజేతును. దేవుడు చెప్తున్న ఓ చక్కటి వాగ్దానం, నెమ్మదిని కలగజేస్తానని యేసయ్య చెప్తున్నారు. నెమ్మది అంటే ప్రశాంతత, ప్రశాంతంగా బ్రతకడం. నెమ్మదికి వ్యతిరేక పదమే హడావిడి జీవితం, విచ్చలవిడి జీవితం, కంగారు కంగారుగా జీవించే జీవితాలు లోకంలో ఎన్నో మనకు కనబడతాయి. దేవుడు చెప్తున్నారు, బ్రతుకులో నెమ్మది ఉండాలి, నెమ్మదిగా బ్రతకాలని, నేను వారికి నెమ్మదిని కలగజేస్తాను అని యేసయ్య చెప్తున్నారు. బైబిల్లో ఎంతోమంది భక్తులను మనం గమనిస్తే విలాప వాక్యములు 3వ అధ్యాయం 17వ వాక్యంలో రాయబడి ఉంది, నెమ్మదికిని నాకును బహుదూరము చేసి ఉన్నాడు. లేఖనంలో రాయబడి ఉంది. వాళ్ళే చెప్తున్నారు భక్తులు, మాకు నెమ్మదికి ఎంతో దూరం అయిపోయింది. అంటే తన అర్థం మాకు నెమ్మది లేదు, ఎన్నో కష్టాలు, సమస్యలు, నెమ్మది మాకు దూరంగా ఉందని వారి నోటితో వారే ఒప్పుకుంటున్నారు. యిర్మీయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వాక్యంలో ఇక్కడ కొంతమంది చెప్తున్నారు, మాకు నెమ్మది దొరకదని వారు చెప్పుకొనుచున్నారు. వాళ్ళు ఏకంగా తమ జీవితం గురించి ఏమని చెప్తున్నారంటే, ఇక మాకు నెమ్మది దొరకనే దొరకదని వాళ్ళ జీవితం గురించి వాళ్ళకు వచ్చిన సమస్యలను బట్టి వాళ్ళు చెప్పుకుంటున్నట్లు లేఖనములో మనం చూస్తున్నాం. యోబు గ్రంథం 3వ అధ్యాయం 26వ వాక్యములో యోబు అంటాడు, నాకు నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. యోబు కూడా అంటాడు, నాకు కూడా నెమ్మది లేదని. ఎందుకు ఈ మూడు రెఫరెన్సుల్లో వాళ్ళు నెమ్మది లేదు అని చెప్తున్నారంటే, ఎన్నో సమస్యలు, రోగాలు, కన్నీళ్లు, వ్యాధులు, బాధలు, హృదయమును కలవరపరిచే ఎన్నో సమస్యలు వారి కొనుట వలన నెమ్మది లేదని చెప్తున్నారు. యేసయ్య చెప్తున్నారు, నేను వారికి నెమ్మదిని కలగజేస్తాను. ఈ రోజున వాక్యం వింటున్న మీ కుటుంబాలలో, వ్యక్తిగత జీవితంలో, వ్యాపారాలలో ఏ సమస్యల వలన నెమ్మదికి దూరమైందో, ఏ సమస్యల వలన నెమ్మది లేకుండా బ్రతుకుచున్నారో యేసయ్య నెమ్మదిని కలగజేయునుగాక. మనుషులకు మూడు రకాలుగా నెమ్మది లేకుండా మనుషులు జీవిస్తూ ఉంటారు. లేఖనములో గమనిస్తే ఎస్తేరు గ్రంథం 9:17లో రాయబడి ఉంది, ఆ ప్రాంతమంతా, దేశమంతా యూదులకి, ఎస్తేరుకి, మొర్దెకైకి హామాను అనబడే శత్రువు సాతాను వలన నెమ్మది లేకుండా ఆ ప్రాంతంలో దేశమంతా దేవుని ప్రజలు యూదులు బ్రతికినట్లు చూస్తాం. ఒకటి, సాతాను వలన మనకు నెమ్మది ఉండదు. సాతాను ఎప్పుడు మనల్ని నెమ్మదిగా ఉండనివ్వడు. రెండవది గమనిస్తే సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వాక్యంలో ఉంది. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వాక్యంలో కీడు వలన నెమ్మది ఉండదు. ఎక్కడి నుంచి కీడు వస్తుందో, ఎక్కడి నుంచి కీడు వస్తుందో అక్కడ ఉంది. కీడు వస్తుందన్న భయముతో నెమ్మది లేకుండా చాలామంది బ్రతుకుతున్నారని వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, మనుషులకు నెమ్మది లేకుండా చేసేది కీడు, కీడు కలగడం, కీడు రావడం. మూడవది యోబు గ్రంథం 3వ అధ్యాయం 26వ వాక్యంలో ఉంది. రోగాల వలన యోబు అంటాడు, నాకు వచ్చిన రోగం సమస్యల వలన నాకు నెమ్మది లేదు. ఒకటి, సాతాను వలన మనుషులకు నెమ్మది ఉండదు. రెండవది, కీడు వలన మనుషులకు నెమ్మది ఉండదు. మూడవది, రోగాల వలన మనుషులకు నెమ్మది ఉండదు. యేసయ్య అంటారు, వీటన్నిటిలో నుంచి విడిపించి నేను మీకు నెమ్మదిని కలగజేస్తాను. బైబిల్లో దేవుడు ఎవరికి నెమ్మదిని కలగజేశాడు, నెమ్మదిని కలగజేస్తాడు అని మనం కొంచెం ఆలోచన చేస్తే, మొదటిగా యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16వ వాక్యములో మేలు కలగజేయ మార్గము ఏది అని అడిగి ఆలోచించి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. మేలు కలగజేసే మార్గములో ఎవరు నడుచుకుంటారో వారికి దేవుడు నెమ్మదిని కలగజేస్తాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వాక్యంలో యేసయ్య అంటారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని. యేసుక్రీస్తు ఒక నెమ్మది కలగజేసే మార్గం. ఆయనలో ఆయన మాటల ప్రకారంగా ఎవరు నడుచుకుంటారో దేవుడు వారికి నెమ్మదిని కలగజేస్తాడు. లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, తప్పుడు మార్గాలు, దొంగ మార్గాలు, అపవిత్రమైన మార్గాలు. ఎఫెసీ పత్రిక 4:14 ఉంది, పలు రకాల మార్గాల వైపు గాలికి త్రిప్పబడి కొట్టబడినట్లుగా ఏ ఏ మార్గాల్లో మనకు వెళ్ళకూడదు. ఇంకా బైబిల్లో గమనిస్తే సామెతల గ్రంథం 15వ అధ్యాయం 16వ వాక్యంలో ఉంది, నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే దేవుని అందలి భయభక్తులు కలిగి బ్రతకడం మేలు అని. మేలు కలగజేసే మార్గమే భయభక్తులు కలిగి యేసయ్య అనబడే మార్గంలో నడుచుకోవడం. యేసయ్య మనకు నెమ్మదిని కలగజేయాలంటే మేలు కలగజేసే మార్గమే భయభక్తులు కలిగి యేసయ్య చెప్పిన మాట ప్రకారంగా యేసయ్య మార్గంలో ఎవరు నడుచుకుంటారో వాళ్ళందరికీ నెమ్మది కలుగునుగాక. రెండవ మాట గమనిస్తే 119వ కీర్తన 165వ వాక్యములో ఉంది, నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి నెమ్మది కలుగుతుంది. ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం.
దేవుని వాక్యం అంటే దేవుని మాటలు. యోహాను సువార్త 14వ అధ్యాయం 21, 22, 23 వాక్యములో ఉంది. దేవుణ్ణి ప్రేమించేవారు అనగా ఆయన మాట విని ఆయన ఆజ్ఞ చొప్పున నడుచుకునే వారికి సమస్తమును దేవుడు సమకూడి జరిగిస్తాడు. దేవుని మాట వినాలి. దేవుని ధర్మశాస్త్రమును ప్రకారంగా ఆయన్ని ప్రేమించి ఆయన మాట ప్రకారంగా ఎవరు నడుచుకుంటారో వారికే నెమ్మది. ధర్మశాస్త్రమును ప్రేమించడం అంటే దేవుణ్ణి ప్రేమించడం. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆ యోహాను సువార్తలో చదివాం, ఆయన మాట వినాలి. ఆయన ప్రేమించేవారు ఆయన మాట వింటారు. ఆయన ప్రేమించేవారు ఆయన ఆజ్ఞను గైకొంటారు. రోమపత్రిక 8:28 ఉంది, ఆయన్ని ప్రేమించే వారికి సమస్తమును మేలు కలుగుటకై సమకూడి జరిగిస్తాడని. ఈ రోజున మీకు నెమ్మది కలగాలంటే ధర్మశాస్త్రాన్ని ప్రేమించాలి, దేవుణ్ణి ప్రేమించాలి. ప్రేమించడం అంటే ఆయన మాట వినాలి. మూడవది గమనిస్తే తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వాక్యములో మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ఎవరికి దేవుడు నెమ్మదిని కలగజేస్తాడంటే ఇతరుల కొరకు ప్రార్థించే వారందరికీ దేవుడు నెమ్మదిని కలగజేస్తాడు. ఈ రోజులో చాలామంది స్వార్థం, వాళ్ళ కోసమే వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. వారి కడుపే వారికి దేవుడు. ఫిలిప్పీ పత్రిక 3:19 ఉంది, వారి కడుపే వారి దేవుడు. స్వార్థంగా ప్రవర్తించే వాళ్ళ మనుషులు ఎంతోమంది ఉన్నారని. అలాంటి వారికి దేవుడు నెమ్మదిని కలగజేయడు. దేవుడు ఎవరికి నెమ్మదిని కలగజేస్తాడంటే ఇతరుల కొరకు ప్రార్థించే వారికి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 4వ వాక్యం 21వ వాక్యంలో ఉంది. చాలామంది వారి సొంత కార్యాలే చూసుకుంటారు, వాళ్ళ సొంత పనులే స్వార్థంగా చేసుకుంటారు, ఇతరులను గమనించరని. అలాంటి వారికి దేవుడు నెమ్మదిని కలగజేయడు. బైబిల్లో యోబు గ్రంథం 42వ అధ్యాయం 10వ వాక్యంలో యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడు రెండంతలుగా దేవుడు దీవించాడు, అతన్ని దేవుడు స్వస్థపరిచాడు. ఇతరుల కొరకు ప్రార్థన చేద్దాం, నెమ్మదిని దేవుని ద్వారా పొందుదాం. ఈ మూడు రకాలుగా దేవుడు ఎవరికి నెమ్మదిని కలగజేస్తాడంటే మేలు కలగజేసే మార్గంలో ఎవరు నడుచుకుంటారో వారికి దేవుడు నెమ్మదిని ఇస్తాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని ఎవరు ప్రేమించి ఆయన మాట వింటారో వారికి నెమ్మదిని ఇస్తాడు. ఇతరుల కొరకు ఎవరు ప్రార్థన చేస్తారో వారికి దేవుడు నెమ్మదిని కలగజేస్తాడు. మీ కుటుంబాలందరికీ, మనుషులందరికీ దేవుడు నెమ్మదిని కలగజేసి పరలోక రాజ్యానికి, నిత్య సీయోనుకు మనలందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్.